Welcome to the Crime Counter News India channel. నేడు సూర్యాపేట జిల్లా పాలకీడు మండల కేంద్రంలో బుధవారం రోజున ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజాప్రతినిధుల, వివిధ రాజకీయ పార్టీల నాయకుల మరియు వివిధ శాఖల అధికారుల మధ్యన ఎంపీపీగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంపీపీ భూక్య గోపాల్ నాయక్ గారిని ఎంపీటీసీలను ఘనంగా ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది. ఇటు సన్మాన కార్యక్రమాల్లో మాజీ ఎంపీపీలు, సీనియర్ నాయకులు వారు చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకున్నారు. ఎంపీపీ భూక్య గోపాల్ నాయక్ పాలకీడు మండల ప్రజా పరిషత్ విధులను సక్రమంగా నిర్వహించి అభివృద్ధికి తోడ్పడ్డారని కొనియాడారు. భూక్య గోపాల్ నాయక్ మండల ప్రజాప్రతినిధులుగా సేవలు అందించడం అదృష్టమని, అందరికీ అవకాశం రాదని, కొందరికి వస్తుందని తెలిపారు. ఎంపీపీగా భూక్య గోపాల్ నాయక్ పనిచేసిన కాలంలో అవినీతికి ఆస్కారం లేకుండా మంచి పాలన అందించారని రాజకీయ నాయకుల, అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ గారు మాట్లాడుతూ, ఎంపీపీగా 5 సంవత్సరాలు ప్రజలకు చేరువగా ప్రతి ఒక్కరికి సేవలు అందించానని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించాలని, ప్రభుత్వం అందించిన ప్రతి సంక్షేమ పథకాన్ని పేద, బడుగు, బలహీన వర్గాలకు చేరవేశానని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని తెలియజేశారు. రాజకీయ జీవితంలో పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. పదవులు శాశ్వతం కాదని, పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు ప్రజాసేవ చేయడం కోసమే రాజకీయాలు వచ్చామని, మున్ముందు ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తామని, ఈ 5 సంవత్సరాల కాలంలో మా తోటి ఎంపీటీసీలు మాకు సహాయ సహకారాలు అందించి అభివృద్ధిలో సహకరించిన ప్రతి ఎంపీటీసీకి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ రాజకీయ జీవితమే ప్రజాసేవకి అంకితమని ఎంపీపీ భూక్య గోపాల్ నాయక్ తెలిపారు. అనంతరం వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వివిధ శాఖల అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, జర్నలిస్టులు సాల్వాలతో, బొకేలతో, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఇటు కార్యక్రమంలో వివిధ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, వివిధ శాఖల అధికారులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంటే సార్, మండలంలో అన్ని ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉన్నది, వోల్టేజ్ ఎక్కువైతే రైతులకు ఇబ్బంది అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక వారం 10 రోజుల్లోనే మీ ముందరనే ఫోన్ చేసి 20 ట్రాన్స్ఫార్మర్లు ఒకటే రోజు ఫిట్ చేయించడం జరిగింది. 25 ట్రాన్స్ఫార్మర్లు ఒక పైసా ఖర్చు లేకుండా గంట సేపట్లో శాంక్షన్ చేయించాం. ఆ తర్వాత మన మంగపల్లి అక్కడ క్రాసింగ్ కూడా కట్టించుకుంటున్నాం. ఈ విధంగా ప్రభుత్వం లేనప్పుడే చేసాం. ఇంకా ఒకటే చివరి మాట చెప్తున్నా, నన్ను ఎంపీగా మీరందరూ ఆ రోజు ఎంతో ఆశీర్వదించి ప్రభుత్వం టీఆర్ఎస్ది రెండోసారి అప్పుడే అధికారంలోకి వచ్చింది. మీరు భుజాల మీద మోసుకొని గుండెల్లో పెట్టుకొని మీ సొంత డబ్బులతో నన్ను ఎంపీగా గెలిపించారు. మీ అందరికీ కూడా అండగా ఉండాలని ఆ రోజు గెలిచిన తర్వాత ఇక్కడ ఒకటే మాట చెప్పిన, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గెలిచే మొదటి స్థానం ఆలేరు, అది కూడా 50,000 మెజార్టీతో చెప్పినా లేదా?
ఇక్కడ టీవీ వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు, పాత రిపోర్టర్లే. చెప్పైనా లేదా మొదటి రోజు ఏమైనా ఆఖరికి 50,000కు 130 ఓట్లు తక్కువ వచ్చినాయి. నా మాట కరెక్ట్ అయిందా లేదా? లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదంతో మా ఐలయ్య గారిని, ఇప్పుడు మా తమ్ముడిని కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించిన మీ మేలు, ఈ పని, ఈ బాధ్యత, ఈ పదవి మా కోసం కాదు, మీకోసం పనిచేస్తాం. ఇంకొక రాజగోపాల్ రెడ్డి గారు యువకుడు, ఈ రోజు మళ్ళా కూడా మీ అందరు కూడా అందుబాటులో ఉంటాడు. భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ శామ్యూల్ గారు ఉన్నారు. ఏది ఏమున్నా సరే, ఏ చిన్న సమస్య ఉన్నా మీరు మెసేజ్ కొట్టండి. ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు మనమే ఉన్నాం. వాళ్ళలాగా కబ్జాలు, దోపిడీలు. అదే ఇవాళ యాదగిరిగుట్టలో 1000 మంది ఆటో వాళ్ళు ఆఖరికి బతకలేక ఆత్మహత్య చేసుకునే టైంలో మన ప్రభుత్వం వస్తే ఆఖరికి మనం ఆ రోజు చెప్పిన మా ప్రభుత్వం రాగానే ఆటోలను పైకి పంపించి మీకు జీవనవృత్తి కల్పిస్తామని. ఎంతో మంది ఆటో వాళ్ళు తిండి లేక ఉపవాసం ఉంటే మన ప్రభుత్వం రాగానే ఐలయ్య గారు దగ్గరుండి జెండా ఊపి ఆటోలు మళ్ళీ పైకి పోయి వాళ్ళు బతుకులు ఇచ్చింది వాళ్ళకు. ఇవాళ యాదగిరిగుట్ట ఈవోగా భాస్కర్రావు గారు అన్ని సెటరేట్ చేస్తూ అక్కడ భక్తులకు అన్ని కూడా వసతులు కల్పిస్తున్నాం. అన్యాయంగా తీసుకున్న భూములను కూడా సీఎం గారికి చెప్పగానే సీఎం గారు చెప్పిండు, యాదాద్రి గారిది యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి లాగానే ఉంటదని చెప్పి మునుగోడు మన చామల కిరణ్ మన ఎంపీ గారు బహిరంగ సభలో ప్రకటించిండు. నేను చెప్పినా కూడా అదే చెప్పిండు, అన్న అది యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గారే ఉంటది, ఒకసారి నేను కూడా వస్తా, మొత్తం రివ్యూ చేసుకుందాం, అనవసరంగా తీసుకున్న భూములు అవసరం లేకుండా వాపస్ ఇచ్చేద్దాం రైతులకు. యాదగిరిగుట్టలో ఇబ్బంది పోయి షాపులు పోయిన వారికి కొత్త బస్ డిపో కట్టుకోవడానికి ఇవన్నీ కూడా చేస్తానని చెప్పారు. తప్పకుండా రేపు అసెంబ్లీ సమావేశాలు అన్నా మా దగ్గర మిషన్ భగీరథ నీళ్లు అసలే వస్తలేవు, నువ్వు ఎట్లన్నా పట్టుబడి శాంక్షన్ చేయాలంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఈఎన్సీలతోనే ఎంటబడి రోజు నా ఛాంబర్లు పిలిపించుకొని నిన్న మధ్యాహ్నమే ఫైనాన్స్లో దాన్ని 210 కోట్లతోని మిషన్ భగీరథ నీళ్లు ఇంకా నెలలోపే టెండర్లు అవుతాయి. సెప్టెంబర్ మొదటి వారం, రెండో వారంలో భువనగిరిలో కానీ ఇక్కడ ఆలేరులో గుండాల చివరి గ్రామం వరకు ప్రతి ఒక్కరు కూడా మిషన్ భగీరథ గోదావరి నీళ్లతో మంచినీళ్ళు తాగే విధంగా 210 కోట్లు నిన్ననే శాంక్షన్ చేపించడం జరిగింది. దాంతోపాటు మిగిలిపోయిన గంధమల్ల రిజర్వాయర్ని రీఎస్టిమేట్ వేపిస్తున్నాం. బస్వాపూర్ని గంధమల్లను కూడా 2 సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. దానికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాకే చెందినవాడు కాబట్టి దాన్ని కూడా కొత్త రేట్లతో రివైజ్ ఎస్టిమేట్ చేపించి త్వరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నాం. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రోజు ఎందుకు వస్తలేవంటే అప్పుడంటే ప్రతిపక్షం కాబట్టి మీరు పిలవగానే ఊరికొచ్చేది. ఇప్పుడు అధికారం అధికారం అంటే మన కోసం కాదు, గన్నమల్ల కట్టుకోవాలి, ఈయనకు 210 కోట్లు కావాలి, మన ఈ రోడ్లు కావాలి, మన కొలనుపాక బ్రిడ్జ్కు 20 కోట్లు పెట్టించిన ఇవన్నీ కూడా రోడ్లు చేసుకోవాలి. అందుకనే ఇవన్నీ ఇప్పుడిప్పుడే మధ్యలో 3 నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఆ కోడ్ కూడా పోయింది. అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నాం. ఆగస్టు 15 తారీఖు మీ అందరికీ శుభవార్త, రైతులకు లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి మాటగా మీ అందరికీ కూడా చెప్తున్నాం. మన క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో చెప్పిన మాట నిజం చేస్తామని చెప్పి ఆగస్టు 15 లోపే చేస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. గతంలో.